దుకాణం సర్దుకుని మస్క్ ఇంటికి వెళ్లిపోవాలని ట్రంప్ అంటే ఇప్పుడు మస్కే కొత్త దుకాణం తెరిచారు. అమెరికా అంతా మాట్లాడుకుంటోంది ఇదే. ట్రంప్ మీద కోపంతో అన్నంత పని చేశాడు మస్క్. కొత్త రాజకీయ పార్టీ ప్రకటించారు. అమెరికా జనాలకు స్వతంత్రం లేకుండా పోయిందంటూ అమెరికా స్వతంత్ర దినోత్సవం రోజే కొత్త పార్టీని అనౌన్స్ చేశారు, ప్రకటించారు. సరే, మస్క్ నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? ప్రకటన చేసి యూటర్న్ తీసుకోవడం మస్క్కు అలవాటు. మరి పార్టీ ప్రకటన సీరియస్సా లేదంటే ఉత్తదేనా? అసలు ఆ పార్టీ రాజకీయ సమీకరణాలు ఏంటి? పార్టీని ప్రకటించారు సరే, గుర్తింపు తీసుకురావడం మస్క్కు సాధ్యమేనా? అసలు మస్క్ పార్టీపై ట్రంప్ రియాక్షన్ ఏంటి?
అన్నంత పని చేసిన ఎలన్ మస్క్ ప్రత్యక్ష రాజకీయాల్లోకి గ్రాండ్ ఎంట్రీ. కొత్త పార్టీ ప్రకటించిన మస్క్. మస్క్ పార్టీ సమీకరణాలు ఏంటి? మస్క్ పార్టీపై ట్రంప్ రియాక్షన్ ఏంటి? ట్రంప్ ప్రకటన ఉత్తదేనా, సీరియసా? అమెరికా ఎన్నికల్లో గెలిచింది ట్రంప్ అయినా గెలిపించింది మాత్రం మస్కే. ఏమాత్రం డౌట్ లేదిందులో. అయితే ఈ విషయాన్ని ట్రంప్ కూడా మర్చిపోలేదు. అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తర్వాత మస్క్కు మంచి ప్రాధాన్యమిచ్చారు. డోజ్ సంస్థ పగ్గాలు అప్పగించారు. అయితే ఒకప్పటి శత్రువులు అయిన ఈ ఇద్దరు మిత్రులు కలకాలం కలిసి ఉండడం కష్టం అనే అనుమానాలు వినిపించగా ఇప్పుడు అవే నిజమయ్యాయి. ఆరు నెలల్లో ఇద్దరికీ బ్రేకప్ అయింది. డోజ్ నుంచి తప్పుకున్న మస్క్ ట్రంప్ మీద ఘాటు విమర్శలు చేయడం స్టార్ట్ చేశారు. అయితే ట్రంప్ కూడా తగ్గేదేలే అంటూ కౌంటర్ ఇచ్చారు. ట్రంప్ డ్రీమ్ బిల్ అయిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లును మస్క్ తీవ్రంగా వ్యతిరేకించారు. అయితే ట్రంప్ తన పంతం నెగ్గించుకున్నారు. బిల్లు చట్టంగా మారింది. దీంతో ముందు నుంచి చెప్తున్నట్లు మస్క్ కొత్త పొలిటికల్ పార్టీ పెట్టారు. అమెరికా స్వాతంత్ర్య దినోత్సవం రోజే పార్టీ ప్రకటన చేశారు. బిగ్ బ్యూటిఫుల్ బిల్లు పాస్ అయితే రాజకీయ పార్టీ పెడతాను అని ప్రకటించిన మస్క్ ఇప్పుడు అన్నంత పని చేశారు. బిల్లు చట్టరూపం పొందడంతో అమెరికాలో డెమోక్రటిక్, రిపబ్లికన్ పార్టీల ఆధిపత్యాన్ని సవాల్ చేసేలా కొత్త పార్టీ ప్రకటన చేశారు. The American పార్టీని ఏర్పాటు చేశాను అని సోషల్ మీడియాలో ప్రకటించిన మస్క్ దేశం ప్రస్తుతం ఒకే పార్టీ పాలనలో ఉందని విమర్శించారు. జనాలకు తిరిగి స్వేచ్ఛను అందించాలన్న సంకల్పంతో కొత్త రాజకీయ వేదికను స్టార్ట్ చేసినట్లు చెప్పారు. అయితే పార్టీ ఎక్కడ రిజిస్టర్ అయిందనే దానిపై మాత్రం క్లారిటీ లేదు. అమెరికా స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా కొత్త రాజకీయ పార్టీపై మస్క్ పోస్ట్ పెట్టారు. రెండు పార్టీల ఆధిపత్యం నుంచి విముక్తి కావాలా అని మస్క్ పోల్ చేపట్టగా పన్నెండు లక్షలకు పైగా రియాక్ట్ అయ్యారు. మెజారిటీ మంది అవును అని స్పందించడంతో అమెరికా పార్టీని మస్క్ ప్రకటించారు.
రుణ నియంత్రణ, సైన్యం ఆధునీకరణ, ఏఐలో అమెరికాను టాప్లో నిలబెట్టడం, సాంకేతిక అనుకూల విధానాలు తీసుకురావడం లాంటివి అమెరికా పార్టీ లక్ష్యంగా పెట్టుకుంది. అయితే కొత్త పార్టీ పెట్టడం, గుర్తింపు తీసుకురావడం ఈజీనా అంటే ఖచ్చితంగా సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. అమెరికా మూడో రాజకీయ పార్టీ స్థాపన అనేది ఆ దేశ రాజకీయ చరిత్రలో చాలా క్లిష్టమైన విషయం. పార్టీకి గుర్తింపు రావాలంటే ముందుగా రాష్ట్రాల వారీగా బ్యాలెట్ కోసం వేల సంతకాలను సేకరించాలి. ఆ తర్వాత ఫెడరల్ ఎలక్షన్ కమిషన్ నుంచి గుర్తింపు పొందాలి. ఈ ప్రాసెస్లో లీగల్ సమస్యలు ఎదురయ్యే ఛాన్స్ ఉంటుంది. డెమోక్రటిక్, రిపబ్లికన్ పార్టీల ఆధిపత్యం, ఎన్నికల వ్యవస్థ నిర్మాణం, ఆర్థిక సవాళ్లు కొత్త పార్టీకి అడ్డుగా మారే ఛాన్స్ ఉంటుంది. అయితే మస్క్ ఆర్థిక బలం, సోషల్ మీడియా ప్రభావం, జనాల్లో ఆదరణ ఈ సవాళ్లను అధిగమించేందుకు సాయం చేసే ఛాన్స్ ఉంటుంది. అమెరికా పార్టీ భవిష్యత్, మస్క్ రాజకీయ వ్యూహం అమెరికా జనాల మద్దతుపై ఆధారపడి ఉంటుంది. ప్రస్తుత రాజకీయ వాతావరణంలో సంప్రదాయ పార్టీలకు ప్రత్యామ్నాయంగా కొత్త శక్తి అవసరం ఉందనే అభిప్రాయం మాత్రం జనాల్లో బలంగా వినిపిస్తోంది. మస్క్ రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి అన్నదానిపై కొత్త చర్చ మొదలైంది. అయితే తన కంపెనీల ద్వారా చేసిన ఆవిష్కరణలతో మస్క్ పాలిటిక్స్ చేసే ఛాన్స్ ఉంటుంది. గతంలో ఏఐ ఆధారిత ఓటరు విశ్లేషణ, డిజిటల్ ప్రచార పద్ధతులు, క్రౌడ్ ఫండింగ్ నమూనాల ధృవీకరణ, పారదర్శకత కోసం బ్లాక్ చైన్ ఆధారిత ఓటింగ్ ప్రక్రియలను మస్క్ కంపెనీలు నిర్వహించాయి. ఇక మస్క్ కొత్త పార్టీ పెట్టడంతో రెండు వేల ఇరవై ఆరు మధ్యంతర ఎన్నికల కోసం కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అమెరికా కాంగ్రెస్లోని రెండు లేదా మూడు సెనెట్ సీట్లు, ఎనిమిది నుంచి పది నియోజకవర్గాలపై దృష్టి పెట్టనున్నట్లు తెలుస్తోంది. చట్టాలు ఆమోదించడంలో కీలకంగా మారడానికి అమెరికా కాంగ్రెస్లో ఈ నెంబరు సరిపోతుంది. దీంతో మస్క్ మొదట అధికారం కోసం కాకుండా వ్యూహాత్మకంగా సెలెక్టివ్గా ముందుకు పోవాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో జనాల అభిప్రాయాలను ప్రతిబింబించే విధానాలు అమల్లోకి వస్తాయన్నది మస్క్ ఆలోచన.
పొలిటికల్ పార్టీ ప్రకటించారు సరే, మస్క్ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి? రాజకీయంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? ఆయన అడుగులు ఎలా ఉండబోతున్నాయి అన్నది ఇప్పుడు అమెరికా అంతటే కాదు, యావత్ ప్రపంచమంతటా ఆసక్తిని రేపుతోంది. అమెరికాకు అధ్యక్షుడయ్యే అవకాశం హక్కు లేని మస్క్ కొత్త పార్టీ పెట్టి ఏం చేయబోతున్నారు? మస్క్ పార్టీతో ట్రంప్ మైండ్ బ్లాక్ అవడం ఖాయమా? అమెరికా రాజకీయం ఏ మలుపు తీసుకోనుంది? అసలు అమెరికాలో మూడో పార్టీ చరిత్ర ఏంటి?
పొలిటికల్గా మస్క్ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి? మస్క్ పార్టీతో ట్రంప్కు షాక్ తప్పదా? అమెరికా రాజకీయం ఏ మలుపు తిరగబోతోంది? యుఎస్లో మూడో పార్టీ మనుగడ సాధ్యమేనా? ప్రపంచంలో ఏం జరిగినా అమెరికాకు అవసరం లేదేమో. అమెరికాలో ఏం జరిగినా అది ప్రపంచానికి అవసరం. దీంతో మస్క్ కొత్త పార్టీ వ్యవహారంపై వరల్డ్ వైడ్గా డిస్కషన్ మొదలైంది. మస్క్ పార్టీతో ఎవరికి లాభం, ఎవరికి నష్టం అంటూ ఆరాలు తీసే పనిలో పడ్డారు జనాలు. మస్క్ పొలిటికల్ పార్టీతో రిపబ్లికన్ పార్టీకి నష్టం వాటిల్లే అవకాశం ఉంది. గత ఎన్నికల్లో మస్క్ అదే పార్టీకి ట్రంప్కు మద్దతు ప్రకటించి విరాళాలు ఇచ్చారు. రిపబ్లికన్ పార్టీ విజయం కోసం కష్టపడ్డారు. ఇది మస్క్కు మద్దతుగా మారే ఛాన్స్ ఉంటుంది. టెక్నాలజీ సంస్థలు, రిపబ్లికన్ పార్టీ వ్యతిరేకులు, ట్రంప్ తీరుతో విసిగిపోయిన వారిని మస్క్ కొత్త పార్టీ ఆకర్షించడం ఖాయం. సంప్రదాయ రాజకీయాలకు భిన్నంగా ఏదైనా కొత్తగా చేస్తానని హామీ ఇచ్చే నేతగా మస్క్ ఇమేజ్ క్రియేట్ చేసుకోవాలని చూస్తున్నారు. ఇక మస్క్ పార్టీ ఎన్నికల్లో కీలక అభ్యర్థులను నిలబెడితే రిపబ్లికన్ పార్టీ ఓట్ బ్యాంకును చీల్చే ఛాన్స్ ఉంటుంది. తక్కువ ఓట్ల తేడాతో ఫలితాలు వచ్చిన రాష్ట్రాల్లో ఫలితాలను the American party మార్చగలదు.
డొనాల్డ్ ట్రంప్ మీద ఒక డబ్బు వాడితే ఎలక్షన్లో ఆయన ఓడించవచ్చు. ఆయన క్యాండిడేట్స్ మీద డబ్బు వాడి డబ్బు క్యాండిడేట్స్ పెట్టి ఎలాన్ మస్క్ ఆయనకు అప్రదిష్ట తేవచ్చు అనుకుంటూ అది పూర్వకాలం. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ పాలిటిక్స్ వేరే విధానంగా ఉన్నాయి. డైరెక్ట్ పాలిటిక్స్, ప్రజలతో మీడియా ద్వారా కనెక్షన్ పెట్టుకున్నారు, ఎక్కువ మీటింగ్స్ పెడతారు, వాళ్ళకి ఏం కావాల్సిందో చేస్తున్నారు, గ్రూప్స్ మెయింటైన్ చేస్తున్నారు, వార్నింగ్ చేస్తున్నారు. చాలా యాక్టివ్ పాలిటీషియన్గా డొనాల్డ్ ట్రంప్ ఉన్న సమయంలో ఎలాన్ మస్క్ ఏం చేయలేడు.
దక్షిణాఫ్రికాలో పుట్టిన మస్క్కు అధ్యక్షుడయ్యే అర్హత లేదు. కింగ్ అవడం అసాధ్యం. కింగ్ మేకర్గానే మిగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. నేతలను ముందు పెట్టి పార్టీ తరపున తాను రాజకీయం చేయడం ఖాయం. ఇక రిపబ్లికన్ పార్టీకి ప్రత్యామ్నాయం తామే అని డెమోక్రాట్లను కూడా అట్రాక్ట్ చేయగలిగితే మస్క్ సక్సెస్ అయినట్లే. అయితే అది అంత ఈజీ కాదు. శతాబ్దాల నుంచి రిపబ్లికన్, డెమోక్రాటిక్ పార్టీల పాలన చూసిన అమెరికా జనాలు మార్పు కోసం చూస్తే మాత్రం మస్క్ పార్టీ గేమ్ చేంజర్ అవుతుంది. నిజానికి గతంతో కంపేర్ చేస్తే అమెరికాలో పరిస్థితులు మారిపోయాయి. రిపబ్లికన్, డెమోక్రాట్ పార్టీ తీరుపై చాలా మంది అమెరికన్లు అసంతృప్తితో ఉన్నారు. ఇండిపెండెంట్ ఓటర్లు పెరుగుతోంది. అందుకే మస్క్ పార్టీ ఇప్పుడు వాళ్ళందరికీ ఓ ఆప్షన్గా మారే అవకాశం ఉంటుంది. అయితే వ్యాపారాల్లో బిజీగా ఉండే మస్క్ రాజకీయ పార్టీని సక్సెస్ఫుల్గా నిర్వహించగలరా? అసలు దానికి టైం కేటాయించగలరా అనే అనుమానాలు కూడా అమెరికా జనాల్లో ఉన్నాయి.
మస్క్ పార్టీ ప్రకటన వేళ అమెరికాలో మూడో పొలిటికల్ పార్టీ ఎంతవరకు సక్సెస్ అవ్వగలదనే చర్చ జరుగుతోంది. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో ఏర్పాటైన యాంటీ మసోనిక్ పార్టీ అమెరికాలో మొట్టమొదటి మూడో పొలిటికల్ పార్టీ. ఆ తర్వాత Liberty Party, Free Soil Party, Know Nothing Party, People's Party, Progressive Party, Socialist Party, Libertarian Party, Green Party, Reform Party ఇలా అమెరికాలో చాలా పార్టీలు పుట్టుకొచ్చిన అధ్యక్షులు మాత్రం రిపబ్లిక్, డెమోక్రాట్ పార్టీల నుంచి వచ్చిన వాళ్లే. చరిత్ర పేజీలు తిరగేస్తే అమెరికాలో చాలా పార్టీలు పుట్టుకొచ్చాయి. అయితే అవేవీ మనుగడ సాగించలేకపోయాయి. మూడో పార్టీ పెట్టి ఎన్నికల్లో పోటీ చేసినా పెద్దగా ప్రభావం చూపించలేకపోయారు. జార్జ్ వాషింగ్టన్ మాత్రమే స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేసి అమెరికాకు అధ్యక్షుడయ్యారు. ఒకటి రెండు పార్టీలు మాత్రమే ఎన్నికల్లో ఓట్లను చీల్చాయి. అంతే తప్ప అధికారంలోకి మాత్రం రాలేకపోయాయి. దీంతో అసలు అధ్యక్షుడయ్యే అర్హతే లేని మస్క్ ఏం చేస్తారు, ఎలా గెలుస్తారు అన్నది ఆసక్తి రేపుతోంది. రిపబ్లిక్, డెమోక్రాటిక్ కాకుండా మూడో పార్టీ నుంచి బరిలోకి దిగి పోటీ ఇచ్చిన సందర్భాలు చాలా తక్కువ. పంతొమ్మిది వందల పన్నెండులో ప్రోగ్రెసివ్ పార్టీ నుంచి పోటీ చేసిన థియోడర్ రూజ్వెల్ట్ అప్పటి అధ్యక్షుడిని ఓడించడంలో దగ్గరి వరకు వచ్చారు. అప్పట్లో ఇరవై ఏడు శాతం ఓట్లు సాధించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో రాస్ పెరోట్ పంతొమ్మిది శాతం ప్రజాదరణ ఓట్లు సంపాదించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జార్జ్ వాలెస్ ఐదు రాష్ట్రాలను గెలుచుకున్నారు. అయితే ఆ తర్వాత వీళ్ళెవ్వరూ రాజకీయంగా నిలదొక్కుకోలేకపోయారు. దీంతో శతాబ్దాలుగా అమెరికాలో రెండు పార్టీలదే ఆధిపత్యం నడుస్తోంది. ఇలాంటి పరిస్థితుల మధ్య మస్క్ కొత్త పార్టీ పెట్టి నిలదొక్కుకుంటారా అనే చర్చ జరుగుతోంది. కేవలం ట్రంప్ మీద కోపంతో మాత్రమే మస్క్ పొలిటికల్ పార్టీ పెట్టలేదు. రాజకీయమైన, వ్యాపారమైన లెక్కల్లో లెక్కలతో చూసే రకం మస్క్. అమెరికాలో థర్డ్ పార్టీ మనుగడ కష్టమైనా జనాలపై, ప్రభుత్వంపై గణనీయమైన ప్రభావం చూపించడంలో మూడో పార్టీ ఇంపార్టెన్స్ కొట్టిపారేసే పరిస్థితి లేదు. రెండు వేల ఎన్నికల్లో గ్రీన్ పార్టీ తరపున రాల్ఫ్ నేడర్ భారీగా ఓట్లు చీల్చారు. బుష్ అప్పట్లో గెలిచారంటే అది రాల్ఫ్ చీల్చిన ఓట్లతోనే. పైగా ఇవన్నీ వదిలేస్తే రిపబ్లికన్, డెమోక్రాట్ పార్టీలపై ఇప్పుడు జనాల్లో అసంతృప్తి కనిపిస్తోంది.
बहुत शानदार बल्लेबाजी कर रहे हैं, लीडिंग फ्रॉम the front, और जिस तरह की बेहतरीन फॉर्म में है वो बहुत अच्छा साइन है।
ఇలాంటి టైంను క్యాష్ చేసుకోవాలన్నది మస్క్ ప్లాన్. అధ్యక్షుడయ్యేంత అవసరం లేదు, చట్టాల ఆమోదంలో కీలకమయ్యే బలం చాలు అనే టార్గెట్తో రాజకీయం చేసే Chance ఉంది.
और लखनऊ में सभी भारतीय खिलाड़ी बहुत शानदार फॉर्म में नजर आ रहे हैं। तो this is very good beginning for his captaincy. और।
మస్క్ దగ్గర డబ్బుకు కొదువలేదు. పార్టీకి ఫండింగ్ సమస్య లేదు. పైగా ట్విట్టర్ లాంటి బ్రహ్మాస్త్రం ఉంది. రాజకీయం ఎలా ఉంటుందో, ఎలా చేయాలో గత ఎన్నికల్లో ప్రత్యక్షంగా తెలుసుకున్నాడు. దీంతో తాను అధ్యక్షుడు కాకపోయినా, తన పార్టీ అధికారంలోకి రాకపోయినా అమెరికా రాజకీయాలపై మస్క్ తన మార్క్ క్రియేట్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది.